తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడడంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూలై ఇరవై ఏడు వరకు కోస్తాంధ్ర ప్రాంతాలతో పాటు తెలంగాణలోని పలు జిల్లాలు విస్తృత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. ఉపరితల ద్రోణి ప్రభావంతో బెంగాల్, ఉత్తర ఒరిస్సా తీరాల వైపు కదులుతున్న ఈ అల్పపీడనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో వర్షాలను మరింత తీవ్రత చేయనుంది. ఈ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ముఖ్యంగా జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. వికారాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్లో జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షపాతం మొదలయ్యే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో తక్కువ నుండి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.